Jubilee Hills ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది?
కాంగ్రెస్ పార్టీ అరవై వేల మెజార్టీతో గెలుస్తుంది.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ కోటేయాలని?
సంక్షేమ పథకాలన్నా ఫ్రీ ఉచిత కరెంట్ ఇచ్చింది, గ్యాసు ఫ్రీ, సన్న బియ్యం ఒకటి సన్న బియ్యం ఇస్తుంది, ఫ్రీ సిలిండరు. సీఎం గారు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు నవీన్ యాదవ్ అన్న జూబ్లీహిల్స్ ప్రజలు పటం కట్టబోతున్నారు. అన్నకే స్థానము, వేరే పార్టీలకు లేదు. గత పదేళ్ల పాలనలో brs చేసింది ఏం లేదు, వాళ్ళు సంపాదించుకోనికే రాజకీయాల్లోకి వచ్చారు, అభివృద్ధి చేసింది ఏం లేదు జూబ్లీహిల్స్. నేను ఇప్పుడు అది కాంగ్రెస్ కార్యకర్తలు జూబ్లీహిల్స్లో నవీన్ అన్నకే ఇప్పుడు అరవై వేల మెజార్టీ తోటి ఓట్లేసి గెలిపిస్తారని అది పేరు పేరున ఇప్పుడు నినాదం ఒకటి అవుతున్నది. అది కౌశిక్ రెడ్డి కానీ మన కేటీఆర్ గారు వీళ్ళందరూ తప్పుడు ప్రచారం, బురద జల్లే వ్యాపారం చేస్తున్నారు.